క్లియర్గానే ఉన్నప్పుడు ఇంకా ఏ ఇబ్బంది ఉండదు అనుకున్నారు కదా, కాంగ్రెస్ ఒకటే వ్యతిరేకిస్తుంది అనేది.
అదే అంతే
నిజంగా జమిలీ ఎన్నికలు వస్తే తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ ఇద్దరు ఓకే చెప్తారా, మాకు అభ్యంతరం లేదని?
చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం ఏమో భాగస్వామి పక్షం, jagan వద్దన్నాడు అనుకోండి, అంటే ఏంటి చివరికి నువ్వే తాకట్టు పెడతావా, కేంద్రం అంటే అంత భయమా, చివరికి మత్స్యకారుల ఆస్తి తీసుకెళ్ళి ఎట్లా పెడతావు, లేకపోతే వాళ్ళ ఆస్తి తీసుకెళ్ళి ఎట్లా పెడతావు,
అవును. అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఎప్పుడైతే ఈయన దూరం అయ్యారో తర్వాత ఈ డౌట్ కూడా రేజ్ అవుతుంది. ఒకవేళ రేపు పొద్దున్న జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తారా, లేదంటే ఐఎన్డీఏ అయితే ఏమన్నా కలుస్తారా, కలిసి వ్యతిరేకిస్తారా అని.
అవన్నీ ఇప్పుడే మనం ప్రిమెచ్యూర్డ్ అవుతుంది. అయ్యే నాకు తెలిసి అయితే అయ్యండి కలవడు, గుడికి అయితే వెళ్తాడు ఆయన, బడికి గుడికి మసీదుకి వెళ్ళటం అది వేరు. ఇది నెక్స్ట్ ఏంటనేది రిటర్న్ మూమెంట్లో కానీ తెలియదు మనకి,
రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన జరగాలి యాక్చువల్గా. దానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం కేంద్రానికి ఒక లెటర్ ఇవ్వాలి అనేది ఆ దిశగా ఏమీ మాట్లాడట్లేదు అనేది. అంటే వీళ్ళు చేయకుండా అవుతుందా, ఆటోమేటిక్గా జరుగుద్దా?
ఆటోమేటిక్గా జరుగుతుంది. వాళ్ళు పంపించాలి రాష్ట్రానికి లేక, అబ్బాయిలు జనాభా సేకరణ జరగాలి అని ముందు పంపించి జనాభా సేకరణ పూర్తయ్యాక ఆ డేటా తీసుకుని అప్పుడు వాళ్ళు చెప్తారు ఏంటనేది సరిహద్దులు. అప్పుడు రాష్ట్ర స్థాయి ఇది ఉంటుంది మీటింగ్.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం అడగాల్సిన అవసరం లేదా, విభజన టైం అవుతుంది మీరు చేయండి అని? ఎన్ని
అయిపోయింది కదా విభజన టైం కూడా అయిపోయింది, ఇంకా కొత్తగా చేసేది ఏం లేదు, అదేం లేదు, అయిపోయింది ఆల్రెడీ.
నియోజకవర్గాల విభజన
నియోజకవర్గాల విభజన నియోజకవర్గాల విభజన వీళ్ళు అడగక్కర్లా, కేంద్రమే చేస్తుంది అది ఆటోమేటిక్, అంతే.
అది కేంద్రమే చేయాలి, వీళ్ళు చేసేది అయితే ఏముండదు. రైట్, చూద్దాం ఏం.